Welcome to 55 TV NEWS. అంగరంగ వైభవంగా జరిగిన వీరభద్రుని వార్షికోత్సవం వివరాల్లోకి వెళ్తే దర్శిపట్టణం శివాలయం దేవాలయం ఆవరణలో ఉన్న శ్రీ వీరభద్రుని 5వ వార్షికోత్సవం మంగళవారం అంగరంగ వైభవంగా జరిగింది. వీరభద్రుని విగ్రహంకు భక్తులు పాలతో అభిషేకం చేయగా అనంతరం పురోహితులు పూజ కార్యక్రమం నిర్వహించారు. తదుపరి ప్రసాద వితరణ పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా భక్తులు జూపల్లి గోల్పానాయుడు మాట్లాడుతూ ప్రతి సోమవారం వీరి పొద్దున్నే దేవాలయంలో పూజా కార్యక్రమం ఉంటుందని ఆయన తెలిపారు. 2019వ సంవత్సరం డిసెంబర్ 24వ తేదీ స్థానిక శివాలయం దేవాలయంలో శ్రీ వీరభద్రుని విగ్రహం ప్రతిష్ఠించామని, అప్పటి నుంచి నేటి వరకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెలమ శ్రేయోభివృద్ధి సంఘం నాయకులు జూపల్లి వీరారావు, జూపల్లి కోటేశ్వరరావు, జూపల్లి శ్రీను, జూపల్లి వసంత, జూపల్లి వెంకటరావు, జూపల్లి శ్రీనివాసరావు, జూపల్లి ముద్దయ్య నాయుడు, జూపల్లి ఏడుకొండలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దర్శి వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వీరభద్ర స్వామి పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. ఈ విగ్రహాన్ని 2019వ సంవత్సరం డిసెంబర్ నెల 24వ తారీఖు ప్రతిష్ఠించాము. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ పుట్టినరోజు వేడుకలు వెలమ సంక్షేమ సంఘం తరఫున మన వెలమ సంఘం ఆధ్వర్యంలో వేడుకగా జరుపుకుంటూ భోజనాలు, పూజలు అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాము.
ఈ కార్యక్రమాన్ని.